మాజీ మంత్రి దేవినేని నెహ్రూ, ఆయన కుమారుడు అవినాష్ తెదేపా తీర్థం పుచ్చుకునేందుకు సర్వం సిద్ధమైంది. రేపు సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యమంత్రి సమక్షంలో వీరు పార్టీలో చేరనున్నారు. బెంజ్ సర్కిల్ సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించనున్నారు. అనంతరం గుణదలలోని బోర్డింగ్ స్కూల్ మైదానంలో బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీలోకి చేరతారు. రాష్ట్రాభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న కృషిలో తాము భాగస్వామ్యం అవుతామని నెహ్రూ తనయుడు అవినాష్ స్పష్టం చేశారు.
ఏదైతే ఈ రాష్ట్రం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు గత రెండున్నర సంవత్సరాలుగా కష్టపడుతున్నారో ఆయన పోరాటంలో మేము కూడా ఆయన అడుగుకి ఒక అడుగులో వేయాలని చెప్పని ఆయన పోరాటంలో మేము కూడా భాగస్వామ్యం అయ్యి ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తానికి, అలాగే తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి గారు మేము అందరం తప్పకుండా కష్టపడతాం. కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్లు, మండల ప్రెసిడెంట్లు, జిల్లా కమిటీ సెక్రటరీలు, సిటీ కమిటీ వాళ్ళందరూ గారు రేపు టీడీపీ మైనార్టీ సెల్ నాయకులు, ఎస్సీ సెల్ నాయకులు, బీసీ సెల్ నాయకులు, రాష్ట్ర బీసీ సెల్ నాయకులు, రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు వీళ్ళందరూ గారు రేపు టీడీపీ పార్టీలో చేరబోతున్నారు.